అలంకరణార్థం మీరు పెడితే బొట్ట వేలుతో పెట్టాలి, మీరు పెట్టుకుంటే ఉంగరం వేలుతో పెట్టాలి, పెట్టుకోవాలి. గంధస్యోపరి అలంకరణార్థం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పని వస్త్రం పూలు అక్షతలు వస్త్రాలు చేస్తే వస్త్రాలు.
హాయ్ అండి అందరికీ, దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇంకా దేవీ నవరాత్రుల్లో రెండో రోజైన బాలా త్రిపుర సుందరి దేవి కొందరు మొదటి రోజు చేస్తున్నారు, కొందరు రెండో రోజు చేస్తున్నారు. మా ఆయన చేస్తున్న అపార్ట్మెంట్లో అయితే రెండో రోజు చేస్తున్నారనమాట. ఆ బాలా త్రిపుర సుందరి దేవి అవతారం ఆ రోజు జరిగింది. ఆ రోజు బాలార్చన చేస్తామని చెప్పి శ్రీజపాపను కూడా తీసుకురమ్మని చెప్పారనమాట. వాళ్ళు వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పాపం తీసుకురమ్మని చెప్తున్నారు, కానీ మాకే అవకాశం లేక వెళ్ళటానికి అవటం లేదు. ఈసారి మాత్రం చాలా పట్టుబట్టారట, తీసుకురండి శ్రీజపాపనని చెప్పి. అందుకని శ్రీజపాపను కూడా తీసుకొని వెళ్ళాము. ముందు అమ్మవారికి అయితే అర్చన జరిగిపోయింది. అర్చన జరిగిన తర్వాత నెక్స్ట్ ఇలాగా పిల్లలందరినీ కూర్చోపెట్టి వాళ్ళకి పసుపు పారాయణ అన్నీ పెట్టి వాళ్ళకి ఇలాగైతే అర్చన చేస్తున్నారనమాట. ఎవరి పిల్లలకి వాళ్ళు కాకుండా పక్క వాళ్ళు, అంటే వీళ్ళ పిల్లలకి వాళ్ళు, వాళ్ళ పిల్లలకి వీళ్ళు అన్నట్టుగా చేస్తున్నారు. ఇంకా శ్రీజపాపకు మాత్రం ఇంకొక ఆవిడ చేశారు. చాలా అంటే చాలా మంచిగా రెస్పాండ్ వచ్చిందండి అక్కడి నుంచి. అసలు చాలా మంచిగా చూసుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీజపాపని నన్ను కూడా చాలా అభిమానించారు. నిజంగా వాళ్ళందరికీ చాలా చాలా పెద్ద thank you. ఇంక ఈ విధంగా చాలా మా బాగా బాలార్చన అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మొత్తం వీడియో పెట్టాను, చూసేయండి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మొత్తం వీడియో చూసేయండి.
కొంచెం పక్కకి బయట పెట్టాలి. ఆరతిచ్చిన తర్వాత అది వాళ్ళ తల మీద వెదురు కానీ నిలబడి లేచి ఊర్జమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ యదశ్వాన్ స్వస్తి బిరతి దుర్గాణి విశ్వా పోశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోకాయ తనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సింధందనావాదిరితాతి పర్షి అగ్నే అత్రివన్మనసా గృణానోస్మాకం బోధ్య. ఇచ్చేయండి పిల్లకి, ఇవ్వండి, తీసుకో రెండు చేతులతో. ఆ పిల్ల ఒళ్ళో పెట్టుకోండి దాన్ని.